ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుదినం. మొన్న ఉగాది పండుగ రోజున హుజూర్ నగర్లో 14 నెలల క్రితం కొలువుదీరిన తెలంగాణ ప్రజాప్రభుత్వం మరొక కలికితురాయిగా పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ 14 నెలల కాలం లోపల అనేకమైనటువంటి యొక్క సంక్షేమ పథకాలతో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉన్నది. ఏవైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మహిళలకు ఉచిత బస్సు, పేదలకు 200 యూనిట్లకు ఉచిత కరెంటు, 500కే గ్యాస్ సిలిండరు, రైతులను చూసుకున్నట్లయితే మద్దతు ధర, పంటకు 500 రూపాయల బోనస్, అదే కాకుండా 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి యొక్క రైతు రుణమాఫీ 25,000 కోట్ల వరకు రైతు రుణమాఫీ చేసినటువంటి ఒక ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల 10 సంవత్సరాల నుంచి రానటువంటి రేషన్ కార్డుల ప్రక్రియ కావచ్చు, పింఛన్ యొక్క కొత్త పింఛన్లు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు కావచ్చు, ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టింది. మరికొన్ని రోజుల లోపల ఇక్కడ ఉన్నటువంటి ఒక పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు చేపట్టబోతా ఉన్నారు. చెన్నూరు ఎమ్మెల్యేగా వివేక్ వెంకటస్వామి గారు గెలిచిన తర్వాత చెన్నూరు నియోజకవర్గం లోపల తాగునీటికి, సాగునీటికి డ్రైనేజ్ వ్యవస్థను, రోడ్ల వ్యవస్థను నగర సుందరీకరణ పేరిట అనేక నిధులతోని వారు అభివృద్ధి లోపల ముందడుగు వేస్తూ ఉన్నారు. స్థానికంగా రామకృష్ణాపూర్ లోపల ఈ నెల లోపల మన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దశాబ్దాల కల, ఆనాడు 2009లో ఎంపీగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు శాంక్షన్ చేయించినటువంటి ఒక బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆర్ఓబి బ్రిడ్జ్, గత పాలకుల యొక్క కాలం లోపల అదంతా నిర్లక్ష్యానికి గురైపోయి ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. ఎప్పుడైతే ఎమ్మెల్యేగా వివేక్ వెంకటస్వామి గారు గెలుపొందారో నాటి నుంచి ఆ యొక్క పనులు అనేటువంటి ఒక చకచక నడిచిపోయి ఈ నెల లోపల అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత కొద్ది కాలం లోపల ఏవైతే 76 జీవో లోపల పేరిట కొన్ని ఇల్లు ఏవైతే పట్టాలు రాలేదో ఆ పట్టాలు కూడా సింగరేణి యాజమాన్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా పట్టాలు ఇప్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా చేసేటువంటి ఒక పని లోపల మన ఎమ్మెల్యే గారు ఉన్నారని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏవైతే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలం లోపల చేసినటువంటి ఒక అప్పుకు ఇలా కొన్ని పథకాలు కొద్ది అంటే రానున్నటువంటి ఒక కాలంలో కూడా అందేటువంటి ఒక అవకాశం ఉన్నది. మరి గృహలక్ష్మి కావచ్చు, మహాలక్ష్మి 2500 కావచ్చు, పెంచేటువంటి ఒక పింఛన్స్ కావచ్చు, త్వరలో పట్నే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలంతా కూడా వాళ్ళు చేసినటువంటి ఒక మోసాలను గమనించి, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో చేస్తున్నటువంటి ఒక మంచిని గమనించి మాకు బాసటగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.